ఒక పక్క బాణుడి బగబగలతో జనాలు వేడెక్కుతుంటే మరో ప్రక్క రాజకీయ పార్టీల ప్రచారాలు జనాలను మరింత వేడెక్కిస్తున్నాయి. ఎన్నికల కోడ్ వచ్చిందే మొదలు ఇక నీ పెతాపమో నా పెతాపమో తేల్చుకుందాం రా అంటున్నాయి రాజకీయ పార్టీలు. ఇటు ఏపీలో ప్రధాన పార్టీలైన టీడీపీ వర్సెస్ వైఎస్ఆర్సీపీ తమ కార్యకర్తల బలగం జనసమూహాలు చూపుతూ ఎన్నికల యుద్ధం ప్రకటిస్తుంటే ఇక అదే హీట్ టెక్కలిలో కూడా కొనసాగుతుందనే చెప్పాలి. ఏపీలో రాజకీయాలు ఒక ఎత్తు, టెక్కలి రాజకీయాలు ఒక ఎత్తుగా మారాయి. ఏపీ ప్రధాన పార్టీ ప్రతినిధులు ఇక్కడి వారే కావడంతో ఇంట గెలిచి రచ్చగలవాలని తమ తమ ప్రయత్నాలు చేస్తున్నారు. పార్టీ మేనిఫెస్టో కన్నా మన ప్రాంతంలో అభివృద్ధికి బాటలు మేమే వేశాం, మీరేం చేశారో చెప్పండి అంటూ ప్రజాక్షేత్రంలో ఒకరిపై ఒకరు మాటల బాణాలు సంధించుకుంటున్నారు. ఇక్కడ టీడీపీ శ్రేణులు రెండు వేల పద్నాలుగులో గెలిచిన పిమ్మట తాము చేపట్టిన రోడ్లు, త్రాగునీరు, జిల్లా ఆసుపత్రి లాంటి అభివృద్ధి పనులు చెప్పుకుంటూ రెండు వేల పంతొమ్మిదిలో జగన్ ప్రభుత్వం గెలిచి ప్రజలకు ఏం మేలు చేశారో చెప్పాలని ప్రశ్నలు సంధిస్తున్నారు. మౌలిక సదుపాయాలు ఏ ప్రభుత్వం వచ్చినా చేస్తుంది, యువతకు ఉద్యోగ కల్పన, శాశ్వత అభివృద్ధులు వంటివి మీరేం చేశారో చెప్పాలని టీడీపీని విమర్శిస్తుంది ఇక్కడ వైకాపా నాయకత్వం. ఈ రెండు పార్టీల నడుమ ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది మూలపేట గ్రీన్ఫీల్డ్ పోర్ట్. అప్పట్లో టీడీపీ ప్రభుత్వం BHAVANAPADU PORT ప్రారంభం కోసం ఐదు వేల ఎకరాలు ల్యాండ్ పూలింగ్ చేసేందుకు ప్రయత్నాలు చేసి విఫలమైతే, అదే భావనపాడు పోర్టును మూలపేటకు తరలించి మూడు వందల ఎకరాలు ల్యాండ్ పూలింగ్ చేసి పోర్టు పనులకు పట్టాలెక్కించింది వైకాపా ప్రభుత్వం. పోర్టు పేరుతో భావనపాడుకు అన్యాయం జరిగిందని ఆ ప్రాంతాన్ని దత్తత తీసుకుని ప్రభుత్వం వచ్చిన వెంటనే ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తానని, మత్స్యకారులకు అన్యాయం చేస్తే సహించేది లేదంటూ పోర్టులు సైతం మూసుకుని పారిపోయే పరిస్థితికి తీసుకువస్తామని భావనపాడు ఎన్నికల ప్రచార సభలో అచ్చెన్నాయుడు వ్యాఖ్యలు స్పష్టం చేస్తున్నాయి.
మీరు అచ్చెన్నాయుడు మాట అంటే ఒక శాసనం, ఒక శాసనం అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. గ్రామస్తులారా, నాకు ఈ రోజు మీరు చూపించిన ప్రేమ అభిమానం నా జీవితంలో మర్చిపోలేను. అంత అభిమానం చూపించారు. మీ గ్రామంలో ఇంకా ఎవరైనా సరే కరుడు కట్టిన వాళ్ళు, మీలో మీకు పొందవాళ్ళుంటే రండి, పిలుస్తుంది తెలుగుదేశం, అందరూ సైకిల్కు ఓట్లు వేయండి. ఈ గ్రామాన్ని దత్తత తీసుకొని ఆంధ్రాలోనే ఒక ఆదర్శవంతమైనటువంటి గ్రామంగా నేను తయారు చేస్తానని మీ అందరికీ మీ గ్రామస్తులు సాక్షిగా నేను మాటిస్తున్నాను. ఏదో మాటిచ్చానంటే నేను తప్పుకోవడం కాదు. రేపే మీరు బోర్డు రాసుకోండి. రేపు అధికారంలోకి వస్తే మీరే సమస్యలు అడిగారు. ఒక సమస్య తాగునీరు, స్వచ్ఛమైన తాగునీరు వంశధార నుంచి మీ గ్రామానికి పైప్ లైన్ వేయించి ప్రతి ఇంటికి ప్రతి ఇంటికి స్వచ్ఛమైనటువంటి తాగునీరిచ్చే కార్యక్రమం చేస్తాను. మీరు ఊరు మధ్యన ఒక బోర్డు రాసి మొదటి అంశంగా మీరు రాసుకోండి. రెండవ అంశం, రైతాంగం ఉన్నారు, పంటల పండక అవస్థలు పడుతున్నారు. ఈ దుర్మార్గులు, నేను మంత్రిగా ఉంటే ప్రతి సంవత్సరం ఖరీఫ్ ముందు కాలువలన్నీ పూడికలు తీయించి మీకు నీరు తెచ్చేవాడిని తెచ్చేవాడినా లేదా? ఒక్క రైతైనా ఒక్క సంవత్సరం నీరు గురించి కాలువల మీదకి నేను ఉన్నప్పుడు ఒక్కసారైనా వెళ్ళారా? మీరు సిమెంట్తో లైనింగ్ చేసి హిరమండలంలో నీరు వదిలితే మన భావనపాడు, మూలపేట, మర్రిపాడుకి లైనింగ్ కాలువలేసి నీరిచ్చే కార్యక్రమం చేస్తాను. ఇది రెండో అంశం కింద మీరు రాసుకోమని చెప్పి కోరుతున్నాను. మూడవది, అన్నింటికీ సిమెంట్ రోడ్లు నేనే వేశాను. ఈ ఐదు సంవత్సరాలు ఎక్కడైనా ఒక రోడ్డు ఉందా? మీ నాయకులందరూ నా మీద కోపంతో పార్టీ మారలేదు, లేకపోతే నేను ఇష్టం లేక మారలేదు. నేను పనులు చేయించాను, బిల్లులకు డబ్బులు రాలేదు. అక్కడికి వెళ్తే డబ్బులు వచ్చేస్తాయేమని చెప్పి ఆశపడి వెళ్ళారు తప్ప వాళ్ళకి తెలుసు ఏది చెయ్యాలన్నా అచ్చెన్నాయుడు తెలుగుదేశం తప్ప ఇంకెవరూ చేయరని.
మళ్ళీ మా ప్రభుత్వం వస్తే మంచి పరిశ్రమలు నెలకొల్పి యువతకు ఉపాధిని కల్పిస్తామని మేమెన్నో ఆలోచనలు చేస్తుంటే ఇక్కడ అపోజిషన్ నాయకులు మాత్రం భిన్నంగా ఆలోచిస్తున్నారు. పోర్టు తెచ్చామని ప్రజలను మభ్యపెట్టి వాళ్ళ పోర్టు పేరుతో పార్టీ ఆఫీసులు కట్టుకుంటున్నారంటూ అక్కడ వారి పార్టీ శ్రేణులు డబ్బులు పంచుకునేందుకు లావాదేవీలు నడుపుకుంటే అది పోర్టు అంటామా లేక వారి పార్టీ ఆఫీస్ అంటామా అని ఎంపీ రామ్మోహన్ నాయుడు ఎన్నికల ప్రచార సభలో ఎద్దేవా చేశారు.
అందరికీ తెలియజేస్తున్నాం. చాలా కలలు ఉన్నాయి. టెక్కలి లాంటి పట్టణంలో యువకులు ఎక్కువ మంది ఉన్నారు, యువతి యువకులు చదువుకుంటున్నారు, ఉద్యోగాలు లేక అలమటిస్తున్నారు. ఉన్నవి కూడా పెద్ద పెద్ద కంపెనీలు ఎప్పుడు మూసేస్తారో అన్నటువంటి భయంతో ప్రతి సందర్భంలో కూడా భయపడుతూ బ్రతుకుతున్నాం. అందుకనే మాకున్నటువంటి ఆలోచన, రేపు మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత టెక్కలి పరిసరాల్లోనే మంచి మ్యానుఫ్యాక్చరింగ్ ఏదో ఒక ఇండస్ట్రీని తీసుకొని వచ్చి మన కుర్ర వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ గౌరవంగా ఇక్కడే ఉండి పని చేసుకునే విధంగా అచ్చెన్నాయుడు గారు నేను కంపెనీలు మన ప్రాంతానికి మన గడ్డకి తీసుకొని వచ్చే విధంగా మేము కృషి చేస్తామన్నది కూడా వాళ్ళందరికీ హామీ ఇస్తున్నాం. ఇది ఈ రకంగా మేమందరం కూడా ఆలోచిస్తే ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ఈరోజు ఎలా ఆలోచిస్తున్నారండి, పోర్టు తెచ్చామని అంటున్నారు. అది పోర్టు కాదు, వాళ్ళ పార్టీ ఆఫీస్ అనేది కూడా ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి.
వాళ్ళ జెండాలు పెట్టుకొని వాళ్ళ నాయకులకి పిలుచుకొని డబ్బులు పంపిణీలు చేసుకొని వాటాలు అక్కడ లావాదేవీలు చేసుకుంటే అది పోర్ట్ అవుతుందా, పార్టీ ఆఫీస్ అవుతుందా? ఒక్కసారి ప్రజలందరూ గుర్తుపెట్టుకోవాలి. జాబుల కోసం వస్తే పోర్ట్ అవుతుంది, వాళ్ళ జేబుల కోసం నింపుకోవడానికి వస్తే అది పోర్ట్ అవ్వదు అనేది కూడా ప్రజలు తెలుసుకోవాలి. ప్రతిరోజు లారీలు వెళ్ళడం, ట్రాక్టర్లు వెళ్ళడం, ట్రక్కులు వెళ్ళడం, ఏమవుతుందో ఎవ్వరికి కూడా తెలియదు. లక్షల లక్షల డబ్బులు సంపాదించుకుంటున్నారు. ఎందుకని? ఎన్నికలు వచ్చాయి, చీరల పంపిణీ చేయాలి, వేలు వేల రూపాయలు ఇవ్వాలి, ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక రకంగా ఎర వెయ్యాలి. కాబట్టి డబ్బు కావాలనే ఆలోచనతో ఈ రోజు అక్రమంగా సంపాదించుకున్నటువంటి డబ్బుతో రాజకీయం చేస్తున్నారు. ఎలాంటి రాజకీయం చేస్తున్నారో మీరందరూ కూడా గమనిస్తున్నారు. ఐదు సంవత్సరాలు ప్రజలకి ఒరిగింది ఏమీ కూడా లేదు. తీరా ఎన్నికలు వచ్చినప్పుడు డబ్బులు ఇచ్చేస్తే ఐదు సంవత్సరాలు పడిన బాధలు కష్టాలు మర్చిపోతారనుకుంటున్నారు. మర్చిపోతామా? తప్పు చేసిన నాయకులకి బుద్ధి చెప్తామా లేదా? ఒక్కసారి టెక్కలి ప్రజలందరూ కూడా ఈ సందర్భంగా విన్నపించుకోవాలి. గట్టి.
మీ నలభై ఏళ్ల జీవిత గమ్యంలో ఎర్రంనాయుడు కానీ అచ్చెన్నాయుడు కానీ నిరుద్యోగ నిర్మూలనకు ఏమైనా పరిశ్రమలు తెచ్చారా? సంతబొమ్మాళి మండలంలో పెట్రోకెమికల్ పరిశ్రమలు తెస్తామన్నారు. సంతబొమ్మాళిలో పవర్ ప్లాంట్ అని చెప్పారు. రెండు వేల పంతొమ్మిదిలో పవర్ ప్లాంట్ పేరుతో పదివేల ఉద్యోగాలు ఇస్తామన్నారు. ఎక్కడ అంటూ పోర్టు నిర్మాణం మా హయాంలో జరుగుతుంది. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ వేల ఉద్యోగాలు ఇచ్చేందుకు మూలపేట పోర్ట్ సాక్ష్యంగా నిలవబోతుందంటూ మత్స్యకారులు మమ్మల్ని కాదు మిమ్మల్ని వెంటబడి కొట్టే రోజులు దగ్గర పడ్డాయంటూ duvvadasrinivas తనదైన శైలిలో పదునైన మాటలు విసిరారు.
జీవితంలో నలభై ఏళ్లలో నేను చెప్పినట్టు మీ చంద్రబాబు నాయుడు గాని, నీ అన్న ఎర్రన్నాయుడు గాని, నువ్వు గాని ఒక్కటంటే ఒక్కటి నిరుద్యోగ సమస్య తీర్చడానికి చేశారా? సంతబొమ్మాళ్ళలో పెట్రోకెమికల్ ఫ్యాక్టరీ అన్నారు, ఏది? సంతబొమ్మాళ్ళలో పవర్ ప్లాంట్ అని చెప్పారు, ఏది? పవర్ ప్లాంట్ పేరుతో పదివేల అప్లికేషన్లు తీసుకున్నావు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో, ఒక్క ఉద్యోగం ఇచ్చావా? ఏమైంది? మేము చెబుతున్నాం, పోర్టు కడుతున్నాం, పోర్టులో ఇరవై వేల మందికి ఉద్యోగాలు వస్తాయి, పరిశ్రమల అనుసంధానంగా వస్తాయి, మరో ఇరవై వేల ఉద్యోగాలు వస్తాయి. ఇది మేము చేసి చూపిస్తున్నాం. నువ్వు చేయకుండానే భ్రమల్లో పెట్టి తిప్పావు. ఏటి నువ్వు BAVANAPADUలో మాట్లాడేది? మత్స్యకారులు తిరగబడతారు, మత్స్యకారులు నిన్ను చెప్పించి కొడతారు, ఈడ్చీడ్చి కొడతారు. ఆ రోజు జాగ్రత్త దగ్గర వస్తుంది. అందుకే నువ్వు ఈరోజు పరిగెడుతున్నావు, మత్స్యకారులకు మోసం చేయాలనుకుంటున్నావు అనుకుంటున్నావు నువ్వు మత్స్యకారులు నీ వెనకాల ఉన్నారని. మత్స్యకారులే నీకు భూస్థాపితం చేస్తారు. అచ్చెన్నాయుడు నీకు చెప్తున్నాను, నీకు గోరీ కడతాం, రాజకీయ సమాధి కడతాం ఈ ఎన్నికల్లో. నీవు ఈరోజు ఈ ఎన్నికలే నీకు ఆఖరు, రాజకీయ సమాధి అయిపోతామని సందర్భంగా చెప్తున్నాను. TEKKALI నియోజకవర్గ ప్రజలకి మోసం చేసావు, అన్యాయం చేసావు. ప్రతిపక్ష పాత్ర ఈరోజు ఎమ్మెల్యేగా ఉండి ఒక్క రోజు కూడా నువ్వు కనబడలేదు, ఒక్క ఓటర్ని కనబడలేదు, ఒక్క గ్రామానికి పోలేదు. తగుదనమ్మా అని ఎన్నికలకి అరవై రోజుల ముందు ఇప్పుడు తిరుగుతున్నావు. ఈ నాలుగున్నరేళ్ళు ఎక్కడికి వెళ్ళావని అడుగుతున్నాను, ఎక్కడ గాడిదలు కాసావని అడుగుతున్నాను. నీకు అసలు నామినేషన్ వేసే అర్హత లేదని నేను తెలియజేస్తున్నాను.
రానున్న నలభై రోజుల్లో ప్రజలే నిన్ను తుప్పి కొడతారు. టైం అండ్ డేట్ రాసుకో, నీకు భవిష్యత్తులో రాజకీయ చరిత్ర ఉండదు. నువ్వు టెక్కలి ప్రజలకు చేసిన మోసాలు, నువ్వు ఆర్టీసీ కాంప్లెక్స్ స్థలాన్ని మూడు ఎకరాలు కబ్జా చేయాలని చూసావు. BHAVANAPADU PORT పేరుతో భావనపాడు దగ్గర నుంచి నౌపడ వరకు, కస్బా నౌపడ వరకు మొత్తం అంతా కూడా పదిహేను వేల ఎకరాలు పోర్టు పేరుతో తీసుకొని పదిహేను వేల ఎకరాలు కూడా ల్యాండ్ బ్యాంక్ ద్వారా కబ్జా చేయాలని చూసాం. ఆనాడు మేము ప్రశ్నించాం, పోర్టుకు పదిహేను వేల ఎకరాలు ఎందుకని అన్నాం. ల్యాండ్ బ్యాంక్ మీద ఉన్న దృష్టి మీకు పోర్టు మీద లేదు, అందుకే పోర్టు చేయలేకపోయారు. అదే పోర్టుని మూలపేటలో మేము ఈరోజు షిఫ్ట్ చేసాం. ఎస్, అక్కడ చేస్తే సుమారు మూడు వేల పైచిలకు అక్కడ ఎక్కువ మంది ఉన్నారు. రెండు గ్రామాలు షిఫ్ట్ చేయాలి. Are and are package కింద వెయ్యి కోట్లు అదనంగా ఖర్చు పెట్టాలి. Are and are package కింద వెయ్యి కోట్లు అదనంగా పెట్టి మూడు వేల మందికి are and are package ఇవ్వటం బెటరా? ఆరు వందల మందికి are and are package ఇచ్చి ఒక రెండు చిన్న గ్రామాలను షిఫ్ట్ చేస్తే పన్నెండు వందల యాభై ఎకరాల్లో పోర్టు నిర్మాణం చేయడం బెటరా? ఇది ఎల్కేజీ స్టూడెంట్కి అడిగితే కూడా చెప్తాడు. పరిజ్ఞానం లేదు, పోర్టు గురించి తెలియదు.
ఇప్పుడు టెక్కలి రాజకీయ ప్రచారమంతా మూలపేట పోర్ట్ మాటనే జరుగుతుందనే చెప్పాలి. ఒకరు అభివృద్ధి మేం చేశామంటున్నారు, మరొకరు అది అభివృద్ధి కానే కాదు, శాశ్వత అభివృద్ధి ఏది అంటున్నారు. సో ఎన్నికలు సమీపిస్తున్న వేళ గెలుపు ఓటములు డిసైడ్ చేసేది ఒక్క ఓటరు మాత్రమే అని గుర్తుపెట్టుకోవాలి. ఆ ఓటరు మన నుంచి ఏమి కోరుకుంటున్నాడు, ఆయనకు మనం ఎంతవరకు ఉపయోగపడ్డాం, ఈ క్షణాన నాకేంటి అని ఓటరు చూస్తున్నాడు. మరుక్షణాన వచ్చే మార్పులు మరుపులు ఇప్పుడున్న ఓటర్ను మభ్యపెట్టలేవని గ్రహించుకోవాలి. So what I'm saying is, ఎన్నికల ప్రచార వేళ ర్యాలీల్లో సభల్లో హాజరయ్యే వారంతా మనకే ఓటు వేస్తారనుకోవడం పొరపాటు. ర్యాలీల్లో జనసాంద్రత చూసి మన ప్రభంజనం అనుకోవడం కూడా పొరపాటే. ముందు గెలవాలి, ఆ గెలుపులో మన సామర్థ్యత అంతా అనేదే డిసైడ్ అవుతుంది. అప్పటి వరకు వాపును చూసి బలుపు అనుకోవడం ఇరు పార్టీ శ్రేణులకు మంచిది కాదు. అభివృద్ధి చేశాం గెలుస్తాం, సంక్షేమాలు చేస్తున్నాం గెలుస్తాం అనుకోవడం కూడా పొరపాటే నాయక.